Hello viewers, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళాదుంప మసాలా కర్రీ. అది ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ ఆనియన్, బంగాళాదుంప, టమోటా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం పోపు దినుసులు వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత బంగాళాదుంప కూడా వేసి ఫ్రై చేయాలి. బంగాళాదుంప ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోనే టమోటా వేసి ఫ్రై చేయాలి. టమోటా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది. తర్వాత టమోటా ఫ్రై అయిన తర్వాత పసుపు, కారం, ధనియా పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కర్రీకి తగినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోనే మనం ఉడకబెట్టిన ఎగ్స్ అయితే వేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడికించామంటే మనకు కావాల్సిన కర్రీ అయితే రెడీ అవుతుంది.